జ్ఞానాధ్వర మహాధ్వర్యుః అజ్ఞానధ్వాంత భాస్కరం జ్ఞానిలోక సమారాధ్యం చిన్మయానందమాశ్రయే. భారతదేశం పరాయి పాలనలో మ్రగ్గుతూ స్వాతంత్ర్యం కోసం పోరాటం సలుపుతున్న రోజులలో లక్నో విశ్వవిద్యాలయంలో విద్యార్థిగా ఉన్న బాలకృష్ణ మీనన్ అనే కేరళ యువకుడు తన చదువుకు స్వస్తి చెప్పి స్వాతంత్ర సమర సంగ్రామంలో ఉద్యమకారుడుగా పనిచేస్తున్న తరుణంలో బ్రిటిష్ పోలీసుల చేతికి చిక్కి కారాగారంలో బంధించబడి అనారోగ్యం పాలై ప్రాణాంతకమైన పరిస్థితిలో బ్రిటిష్ పోలీసుచే రోడ్డు మీద పారవేయబడగా భారతమాత తన ముద్దు బిడ్డను ఒక మాతృమూర్తి ద్వారా రక్షించుకున్నది. ఆ తరువాత బాలకృష్ణ మీనన్ ఢిల్లీ చేరుకుని నేషనల్ హెరాల్డ్ అనే పత్రికకు విలేఖరిగా ప్రఖ్యాతిగాంచి ఆ తరువాత ఋషికేశ్లోనున్న స్వామి శివానందుల వారి యొక్క సాహిత్యాన్ని అధ్యయనం చేసి వారి యొక్క ఆధ్యాత్మిక జీవన శైలికి ఆకర్షించబడి వారిచే చిన్మయానంద సరస్వతి అనే నామధేయముతో సన్యాస దీక్షను స్వీకరించి వారి అనుజ్ఞ మేరకు ఉత్తరకాశీలోని స్వామి తపోవనం వారి పాదాల చెంత సుశిక్షితులై గురువు ఆదేశానుసారం దేశమంతా రెండుసార్లు పరివ్రాజకంగా సంచరించారు. గంగామాత ప్రేరణచే ఉత్తేజితులై జ్ఞాన యజ్ఞముల ద్వారా సనాతన శాస్త్రజ్ఞానాన్ని బోధించటం ద్వారా భారత జాతి పునర్జాగరణను సాధించాలనే దృఢ సంకల్పంతో నలభై రెండు సంవత్సరములు అవిశ్రాంతంగా దేశ విదేశాలలో పర్యటించి ఋషులు మనకందించిన జ్ఞానగంగను అంతటా ప్రవహింపచేశారు. కేవలం జ్ఞానయజ్ఞములే కాక సమాజంలోని అన్ని స్థాయిల వారికి దైవ చింతన, ధార్మిక జీవనం, ఆధ్యాత్మిక జీవనం ఎడల ఆసక్తి కలిగించేందుకు బాలురకు బాలవిహారు, గీతా పఠన పోటీలు, మహిళలకు దేవీ గ్రూపులు, యువకులకు యువకేంద్ర, శాస్త్రాధ్యయనం ప్రోత్సహించడానికి స్టడీ గ్రూపులు, ఆధ్యాత్మిక సాధన శిబిరములు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను రూపొందించారు. శ్రీ గురుదేవుల దివ్య ప్రేరణతో ఉత్తేజితులైన భక్తులు, శిష్యుల ద్వారా ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మూడు వందల పదమూడు చిన్మయ మిషన్ శాఖలు, దాదాపు నూట పదిహేను చిన్మయ విద్యాలయాలు, చిన్మయ విశ్వవిద్యాపీఠం, ఆధ్యాత్మిక శిక్షణా కేంద్రములు, అనేక వైద్య సంస్థలు మరియు గ్రామీణాభివృద్ధి కార్యక్రమములు నిర్వహించుచున్నారు.
చిన్మయాయ నమః. ఓం శ్రీ చిన్మయాయ నమః. ఓం శ్రీ చిన్మయాయ నమః. ఓం శ్రీ చిన్మయాయ నమః.